ఏందే అవ్వా బాధపడుతున్నావు?
ఏం చేయాలి బిడ్డ, మనుమరు మనుమరాళ్ళు గుర్తుకత్తుర్రు.
నేను మంచిగా చూసుకుంటలేనా అవ్వా?
నువ్వు మంచిగా చూసుకుంటున్నావు కొడుక. కన్న పేగాయే బుక్కెడు తినుకుంటే ఏ ఆకిట్లా కూర్చున్నా మనసు అది వేరే నిమ్మలం ఉండు కొడుక. ఎంత మనసు తీసేసుకుందామన్నా గాని మనసు నిమ్మలం అయితే లేదు బిడ్డ. కొడుకులు, కోడళ్ళు, ఇండ్లు, పిల్లలు, మనుమలు, మనవరాళ్ళు అంతా అదే గుర్తుకొస్తుంది బిడ్డ. నన్ను తోలేసిరా కొడుక.
అవ్వా నువ్వు ఎందుకు బాధపడతావే? ముగ్గురు కొడుకులు కోడలు బుక్కడంత భూమి పెడుతుర్రా. వాళ్ళకు తల్లి అన్నది ఏందో విలువ తెలుస్తలేదే. తల్లి లేదేందో నాకు తెలుసు తల్లి విలువ అంటే. ఇలా నువ్వు వచ్చి నాకు 15 రోజులు ఇంటికాడ ఉన్నావు అంటే నాకు ఎంత గిలగిలు ఉన్నది, వాళ్ళకి అర్థమైతలేదే. నువ్వు బాధపడకు, నిన్ను వాళ్ళు వచ్చి తోలుకపోయేటట్టు నేను చేసిన, నువ్వు సప్పు చేయకు. వాళ్ళే వచ్చి నిన్ను బతిలాడి తోలుకపోతారు.